నమస్తే, jayaho success మంత్రాకు స్వాగతం. ఈరోజు jayaho success మంత్రాలో మనం డిస్కస్ చేసుకోబోతున్న అంశం ఉన్నత విద్య తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మరి ఈ అంశాన్ని వివరించడానికి మనతో పాటు ఉన్నారు కౌన్సిలర్, సైకాలజిస్ట్, అలానే English professor in Palamuru university Sandhya Tiwari గారు. మరి వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సంధ్య గారు. ప్రజెంట్ అంటే ఒక క్వాలిటీ Education మనం మాట్లాడుకుంటూ ఉంటాం చాలా సందర్భాల్లో, మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, ఒక మంచి క్వాలిటీ Education ఇవ్వాలని చెప్పి ప్రతి పేరెంట్ అనుకుంటూనే ఉంటారు. యాజ్ ఎ ప్రొఫెసర్గా మీరు చెప్పండి, అసలు what is quality education now?
Quality అంటే దానికి ఆ చదువుకున్న తర్వాత మనం ఎప్పుడైతే ఏదైనా వర్క్ చేస్తున్నామో దాంట్లో మనకు లైఫ్లో సాటిస్ఫాక్షన్ అంటూ ఉందా? అకార్డింగ్ టు మీ అది క్వాలిటీ Education. ఏదో జస్ట్ మార్క్స్ అని తెచ్చుకొని డిగ్రీస్ తెచ్చుకున్నాక అది అన్సాటిస్ఫాక్షన్ అంటే మన దగ్గర సాటిస్ఫాక్షన్ లేదు, స్టిల్ ఆన్ the lookout అంటే ఏదో చేయాలి ఏదో చేయాలి అన్నట్లు లోపల నుంచి ఇంకా తపననే ఉంటూ ఉంటుంది. That is not exactly what is meant by quality education according to me. ఇప్పుడు చూడండి, చాలామందికి గ్రాడ్యుయేషన్ ఒక స్ట్రీమ్లో చేస్తారు, దాని తర్వాత పీజీలో ఇంకొక స్ట్రీమ్కి వెళ్ళిపోతారు, then again further studies.
అవును
So this is something which where the looking out for what exactly is there, అంటే వాళ్ళ మనసులో ఉన్నది ఏంటి వాళ్ళకి అర్థం కాకుండా ఎప్పుడూ ఏదో అంటే తపన అన్నట్లు వెళ్తూ ఉంటారు. That is not correct according to me. Quality education అంటే వేర్ మనం ఒక అబ్బాయి అయినా అమ్మాయి అయినా వాళ్ళకు చదివించినాక వాళ్ళలో ఏ పని చేసినా సరే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుండాలి, వాళ్ళకు వాళ్ళ మీద ఒక గౌరవం ఉండాలి.
అవును
సో ఒక ఆ స్థాయికి తెచ్చినప్పుడు మనము మన పిల్లలైనా లేదు ఒక టీచర్ లాగా మన స్టూడెంట్ అయినా వాళ్ళను ఆ స్థాయికి తెస్తే మాత్రం మనం వాళ్ళను క్వాలిటీ Education ఇచ్చినట్లు నేను అనుభవిస్తాను.
అనుకోవచ్చు.
దాంతోపాటు మీరు ఇప్పుడు చదువుకున్నప్పుడు మనదే కాకుండా ఎదుటి ఉన్న మంచి మంచి చెడు ఆలోచించుకొని వాళ్ళకు రెస్పాండ్ అవుతున్నారా, సొసైటీలో కొన్ని బర్నింగ్ ఇష్యూస్ ఉంటాయి, అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీరు దాన్ని ఎట్లా అంటే కోపప్ చేస్తున్నారు, ఇవన్నీ మీరు ఒకవేళ నేర్చుకోగలిగితే లైఫ్లో that is something what is called as quality education. అంటే Education మీకు అంటే లైవ్లీహుడ్ అంటే సంపాదించే స్థాయియే కాకుండా సామర్థ్యమే కాకుండా దాంతోపాటు మీకు రెస్పాన్సిబుల్గా చేస్తే ఫ్యామిలీ పరంగా అనుకోండి ఆర్ సొసైటీ పరంగా ఇవన్నీ కలిసి ఎక్కడైనా సరే మనకు దొరికితే that is according to me quality education. ఎడ్యుకేషన్కి complete wholeness అంటూ ఒక ఫీలింగ్ రావాలి పేరెంట్స్ దగ్గర అందరికీ. So that is quality education.
పిల్లవాడిని స్కూల్లో జాయిన్ చేయాలి అని అన్నట్లయితే ఫస్ట్ టెస్ట్ పేరెంట్స్ ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకని అనుకుంటున్నారు?
ఇప్పుడు సమాజంలో ఎట్లయిపోయిందంటే చూడండి, మీరు ప్రతిదీ ఒక స్టేటస్ లాగా ఆర్ బ్యాక్గ్రౌండ్లో everything is something working. ఇప్పుడు చిన్న పిల్లలు మీరు చెప్పినట్లుగా వాళ్ళను స్కూల్లో అడ్మిట్ చేసేటప్పుడు పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు. అంటే మోర్ ఆర్ లెస్ ఆ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎట్లాంటి ఫ్యామిలీ నుంచి, వన్ రీజన్ పాజిటివ్ కూడా ఉందండి ఇక్కడ. ఎట్లా పాజిటివ్ అంటే ఇప్పుడు మీరు చూడండి, పెద్ద స్కూల్స్ ఉన్నాయి, అక్కడ వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఉంటాయి, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో ఒక విధంగా చూస్తే వాళ్ళు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని చూసి ఆ అబ్బాయి అయినా అమ్మాయి అయినా అడ్మిషన్ తీసుకున్నాక కోపప్ చేస్తారా, అంటే వాళ్ళ దగ్గర అలాంటి అండర్స్టాండింగ్ ఉంటుందా, say for example financial requirements ఉన్న అట్లాంటిది కూడా మనకు పేరెంట్స్ని చూస్తే జనరల్గా తెలుస్తుందని ఒక అభిప్రాయం ఉంది. At the same time parents కూడా ఏంటంటే ఎంత సీరియస్ అయిపోయారు ఇప్పుడు Education గురించి, పిల్లవాడి కంటే ఎక్కువ పేరెంట్కి, మదర్ అయినా ఫాదర్ అయినా వాళ్ళకి ఎక్కువ ఇప్పుడు ఉత్సాహం అనుకోండి ఆర్ ఎంతూసియాజం ఉంటుంది.
అవును.
That is అంటే ఇప్పుడు అబ్బాయికి అసలుకి తెలియదు ఏ స్కూల్లో వెళ్తున్నారా ఆర్ ఏ స్కూల్లో చేర్పిస్తున్నారు, కానీ ఆ సాటిస్ఫాక్షన్ తెచ్చుకోవాలని పేరెంట్స్ కూడా స్వయంగా చాలా ఇన్వాల్వ్ అవుతున్నారు.
అవును.
అందుకే to satisfy I feel it is again సైకలాజికల్గా మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు అంత ఇంట్రెస్ట్ తీసుకున్నప్పుడు ఒక స్కూల్ లాగా నేను కూడా మిమ్మల్ని అట్రాక్ట్ చేయాలంటే ముందు మిమ్మల్ని నేను అట్రాక్ట్ చేయాలి. అప్పుడు ఏం చేస్తారు అట్లాంటి సిచ్యువేషన్లో, కొంతవరకు పిలిచి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి మా దగ్గర ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంటుంది, మా దగ్గర ఇలాంటి స్కోప్స్ ఉన్నాయి, మేము పేరెంట్స్ని కూడా అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. సో ఇది 2-3 విధాల వేస్లో యూజ్ అవుతుంది situation. One is marketing strategy for the schools, second is న్యాచురల్గా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి తెలుసుకుంటారు, థర్డ్ is even పేరెంట్స్కి ఒకలాంటి సాటిస్ఫాక్షన్ వస్తుంది మేము మా అబ్బాయి అమ్మాయి గురించి ఇది ఇంతవరకు మనం చేస్తున్నాము అన్నట్లు ఒక సాటిస్ఫాక్షన్ అనుకోండి, మీకు మనసులో ఒకలాంటి తృప్తి సంతృప్తి కే ఫైన్ మేము మాతో చేయగలిగింది బెస్ట్ చేస్తున్నాము. అలా
పేరెంట్స్ కూడా ఒక స్టేటస్ సింబల్గా స్కూల్స్ని చూస్ చేసుకోవడం జరుగుతుంది. పలానా మా అమ్మాయిని కానీ మా అబ్బాయిని కానీ ఈ పలానా స్కూల్లో మేము చదివిస్తున్నామని వాళ్ళు చాలా గర్వంగా చెప్పుకోవాలని అనుకుంటున్నారు. అంటే ఆ టైంలో పిల్లల పైన పడుతున్నటువంటి ఆ స్ట్రెస్ని గమనించలేకపోతున్నారు. దీన్ని ఎలా చూస్తారంటారు మీరు?
అంటే పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ ఎంత అయిందంటే it is not just the child education, అంటే అబ్బాయి అమ్మాయిది Education కాకుండా వాళ్ళు, so this is nothing but too much of involvement from the side of the parents. And second thing is success కావాలంటే లైఫ్లో చదువు బాగా రావాలి.
అవును.
చదువు రావాలంటే టీచర్స్ ఎట్లున్నారు ఏంటి, మనం ఇంట్లో ఎట్లాంటి వాళ్ళకు సర్కమ్స్టాన్సెస్ పెడుతున్నాం, అంటే how we are teaching or training at home, ఇవన్నీ కాకుండా ఓన్లీ స్కూల్ మీదనే స్ట్రెస్ చేసుకొని బయట ప్రపంచానికి చెప్పినట్లు ఏదో ఆ స్కూల్ లేబుల్ ట్యాగ్ పెట్టేస్తే అది సక్సెస్ కాదు. దాంతో లేనిపోని ఒత్తిడి వస్తుంది పిల్లవాడికైనా పేరెంట్స్కైనా. చూడండి లాస్ట్లో పేరెంట్స్ వెళ్ళి స్ట్రెస్ ఎట్లా పెడుతున్నారంటే అమ్మాయి మీద అబ్బాయి మీద, మేము మా సైడ్ నుంచి నీకు ఇంత బెస్ట్గా ఇచ్చాము బట్ మాకేంటి రిటర్న్ అంటే, ఒకవేళ మీరు మీకు ఉన్న స్థాయిలో బెస్ట్ ఇచ్చేశాక అప్పుడు మీరేంటి వాళ్ళ దగ్గర బెస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
అవును.
ఆ ఎక్స్పెక్టేషన్ అవుట్కమ్ మ్యాచ్ కానప్పుడు ఇంకా స్ట్రెస్ పెరిగిపోతుంది. సో జనరల్గా నేను అనుకునేది ఏంటంటే పేరెంట్స్ కూడా ఎడ్యుకేషన్ని ఒక స్టేటస్ సింబల్ లాగా అసలుకి అనుకోవడమే తప్పు. బట్ సిట్యువేషన్స్ ఎట్లయిపోయాయంటే ఫస్ట్ క్వశ్చన్ ఏ స్కూల్లో చదువుతున్నాడు, ఏ స్కూల్లో మీ అమ్మాయి వెళ్తుంది, ఏ కాలేజ్, అక్కడే జనరల్గా మనుషులు ఏంటంటే ఒక పెట్టుకుంటారు మైండ్లో, ఓకే ఫైన్ ఇది స్లాబ్ చేసేస్తారు, ఓకే ఈ ఫ్యామిలీకి చెంది ఉండొచ్చు. సో అది మనము యాక్చువల్గా సొసైటీలో కూడా కొంచెం ట్రై చేయాలి తీయాలనుకొని, మేబీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చిన ఒక టీచర్గా అనుకోండి, ప్రొఫెసర్గా నాది కూడా అదే కృషి. మనము ఎడ్యుకేషన్ ఏ ప్లేస్లో వెళ్తున్నారు దాన్ని బట్టి స్టూడెంట్స్ని పేరెంట్స్ని సెగ్రిగేట్ చేయొద్దు, అది చాలా తప్పు. Because we get to see these days చిన్న స్కూల్లో వెళ్ళినా టాపర్స్ అవుతున్నారు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా. అండ్ I think కొన్ని విషయాలలో సోషల్ మీడియా ఇక్కడ అవగాహన తెస్తుంది. ఎట్లా అంటే ఇప్పుడు ఒక చిన్న పని చేసే మనిషి అంటారు, లైక్ ఆటో డ్రైవరు, వాళ్ళ పిల్లలు చాలా మంచిగా సక్సెస్ అయినప్పుడు ఒక పెద్ద ఎగ్జాంపుల్ అవుతుంది.
అవును.
అంటే మనకు సొసైటీలో చూసుకోవడానికి ఈ 2-3 ఇట్లాంటి ఉదాహరణలు ఉన్నా కూడా చాలా యూస్ఫుల్లే. సో నా మెసేజ్ ఏంటంటే పేరెంట్స్కి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఏదో మీరు స్టేటస్ సింబల్గా యూజ్ చేసుకున్నప్పటికీ మీరు ఏదో బెస్ట్ అయిపోతుందని అది మిస్కాన్సెప్షన్లో ఉండొద్దు. దాంతోపాటు మీరు ఎట్లా అంటే ఫ్రీడమ్ ఇస్తున్నారు, ఎట్లాంటి డైరెక్షన్లో పెడుతున్నారు, ఉన్న ఫ్రీ సమయాన్ని ఎట్లా యూజ్ చేసుకోమని గైడ్ చేస్తున్నారు, ఇవన్నీ ఇంపార్టెంట్. బట్ జస్ట్ పెద్ద స్కూల్లో పెద్ద కాలేజ్లో చేసేసాక జస్ట్ మీరు స్టేటస్గా తీసుకొని దాంతో మీరు హ్యాపీగా కొంత సమయం ఫీల్ అవ్వడం, దాని తర్వాత ఏదైనా ప్రాబ్లం వస్తే మార్క్స్ తక్కువ వచ్చినా ఆర్ వేరే వాళ్ళతో మ్యాచ్ కాకుండా ఉన్నప్పుడు డిప్రెషన్లో పిల్లవాడిని పంపించడం, మీరు స్ట్రెస్ కావడం, according to me that is చాలా తప్పండి. సో ఇది మైండ్ ట్రాప్ నుంచి బయటపడాలి మనుషులు. స్టేటస్ కాదు ఎడ్యుకేషన్, మన సామర్థ్యం ప్రకారం మనం లైఫ్లో సాధించుకుంటాము. సో దానిని మనం స్టేటస్తో లింక్ చేసుకోవడం ఎప్పుడు కూడా తప్పు. అండ్ జ్ఞానం అండి, ఎడ్యుకేషన్ యాక్చువల్గా చూస్తే మీరు జ్ఞానం అంటారు, అంటే ఇది not something సర్టిఫికేట్లో వచ్చేసింది కాదు. మీ అబ్బాయికి ఒక్కొక్కసారి మీ అమ్మాయికి మార్క్స్ కొంచెం తక్కువ వచ్చినా సరే కెపాసిటీ ఉంటుంది, వేరే విషయంలో వేరే రంగంలో చాలా మంచిగా చేసే సామర్థ్యం ఉంటుంది. సో దీన్ని మీరు ఐడెంటిఫై చేసుకోండి. బట్ అది కాకుండా ఓన్లీ ఎక్స్పెక్టేషన్స్ ఒకటే ప్లేస్లో పెట్టేసి మీ అబ్బాయి సక్సెస్, మీ లైక్ అమ్మాయి సక్సెస్ని మీరు ఒక స్టాండర్డ్గా తీసుకొని మార్చుకుంటే మాత్రం that is going to give you only depression and then అంటే ఒక హార్ట్ బర్న్ వస్తుంది లాస్ట్లో మనకు, దానికంటే ఎక్కువ కాదు.
ఒక గవర్నమెంట్ స్కూల్లో కానీ లేదా ఒక గవర్నమెంట్ కాలేజ్లో కానీ పంపించాలంటేనే చాలా హెసిటేట్ అయ్యేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అటువైపు జాయిన్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ శాతం చాలా తగ్గిపోయి కొన్ని స్కూల్స్నే మూసివేయాల్సిన పరిస్థితికి గవర్నమెంట్ డెసిషన్స్ తీసుకున్నాయి. మరి ఈ పరిణామాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
స్టేటస్ సింబల్గా ఎప్పుడైతే మనము ఆలోచిస్తామో ఎక్కడ పంపిస్తున్నాం పిల్లల్ని, న్యాచురల్గా మీరు గవర్నమెంట్ స్కూల్స్ అనుకోండి, గవర్నమెంట్ కాలేజెస్, దానికి చాలా తక్కువ మనము అంచనా వేస్తాము, దానికి అసలుకి వాల్యూ ఇవ్వము. వన్ రీజన్ is అక్కడ టీచింగ్లో కొంచెం కాంప్లసెన్సీ అంటారు. అంటే ఇప్పుడు టీచర్స్ చూడండి, అక్కడ అపాయింట్ అయిన వాళ్ళు మొత్తం పర్మనెంట్ ఫ్యాకల్టీ. సో పర్మనెంట్ ఉన్నప్పటికీ వాళ్ళకి ఏంటంటే ఒకలాంటి జాబ్ సెక్యూరిటీ వచ్చేస్తుంది. దాంతో ఏమవుతుంది, వాళ్ళు అంత చదువు మీద ధ్యాస అంటూ చూపించరు. సో న్యాచురల్లీ when education అంత సీరియస్గా ఇవ్వనప్పుడు పేరెంట్స్ జనరల్గా ప్రైవేట్ దగ్గర వెళ్ళాలనుకుంటారు. వన్ మోర్ రీజన్ ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో, కాలేజెస్లో సిలబస్ ఆర్ ఎనీ కొత్త మార్పులు తేవాలంటే పెద్ద ప్రాసెస్ అండి. వేరాస్ ప్రైవేట్లో ఏంటంటే మార్కెట్ స్టడీ చేస్తారు. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న వాళ్ళు అంటే ఓనర్స్ అయినా తీసుకోండి మీరు, సెక్రటరీస్, డైరెక్టర్స్, వాళ్ళు బయట వచ్చే ఛాలెంజెస్ అయినా రిక్వైర్మెంట్స్ అయినా స్టడీ చేసి అప్పటికప్పుడు అంటే at the earliest possible stage ఆ చేంజెస్ని ఇన్కార్పొరేట్ చేస్తారు. సో because of that ఏమవుతుంది, ప్రైవేట్ ఎడ్యుకేషన్కి వాల్యూ ఎడిషన్ అవుతుంది. బట్ గవర్నమెంట్లో because ఆ చేంజెస్ కావట్లేవు కాబట్టి జనరల్గా ఎవరైనా సరే తమ పిల్లల్ని గవర్నమెంట్లో పంపాలనుకుంటే 10 సార్లు ఆలోచిస్తారు. బట్ ఇది రివర్స్ ఉండి మీరు చూడండి, జాబ్స్ వచ్చేటప్పటికి మాత్రం ప్రతి వాళ్ళు గవర్నమెంట్ జాబ్ వస్తేనే మనకు సక్సెస్ లైఫ్లో, అంటే అల్టిమేట్గా మనకు లైఫ్లో ఒక సాటిస్ఫాక్షన్ వచ్చేసింది.
Yes, it's true.
But that is generally the situation contrast అండి మన దగ్గర చూస్తే. ఇది వేరే కంట్రీస్కి మన దగ్గర చూస్తే పబ్లిక్ స్కూల్స్ అంటూ ప్రైవేట్ స్కూల్స్ అంటూ ఇవి వేరియేషన్స్ పెట్టుకున్నప్పటికీ చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మన సమాజం ఎట్లా చేసిందంటే సిట్యువేషన్, చదువుకొని వచ్చినా కూడా వాళ్ళు ఒక ప్రౌడ్గా చెప్పట్లేరు. ఎప్పటిదాకా చెప్పారండి అది కూడా మీరు చూడండి. ఎప్పుడైతే లైఫ్లో ఒక పెద్ద స్టేజ్ వచ్చేసింది, స్థాయి వచ్చేసింది, అప్పుడు మరి దాన్నే ప్రమోట్ చేసుకుంటారు.
Yes,
అంటే ఈ స్థాయి నుంచి ఇక్కడ దాకా వచ్చాము అంటే కంప్లీట్గా మీరు ఆ జర్నీకి ఒక లాంటి ఎండ్ వచ్చింది అప్పటిదాకా మీరు అది చెప్పుకోదనుకుంటారు.
వచ్చాను.
ఎందుకంటే అది చెప్తే నాకు వచ్చే ఆపర్చునిటీ ఎక్కడ మిస్ అవుతుంది అంటే నన్ను తక్కువ అంచనా వేసుకుంటారు, నాకు ఛాన్స్ ఇస్తారో లేదో. ఇలా సిట్యువేషన్ అయినప్పటికీ పేరెంట్స్ కూడా ఒక గవర్నమెంట్ స్కూల్లో అంటే పంపించాలంటే చాలా ఆలోచిస్తున్నారు. అండ్ ఇప్పుడు గవర్నమెంట్ ఎన్ని విధాలుగా ట్రై చేసినా కూడా ఈ సిట్యువేషన్ మార్పు వస్తలేదు. గవర్నమెంట్ చెప్పేది ఏంటి, ఇక్కడ పువర్ ఫ్యామిలీ వాళ్ళు ఇక్కడ వస్తారు, మిడ్ డే మీల్ మేము అనౌన్స్ చేస్తున్నాము.
పూర్ వాళ్ళకు అవును.
ఇప్పుడు అలాంటి సిట్యువేషన్లో ఏ పేరెంట్కైనా ఒక థాట్ వస్తుంది, ఆ ప్లేస్లో మా ఇంటి పని మనిషి ఆర్ మా దగ్గర పనిచేసే క్లాస్ 4 ఎంప్లాయీస్ అట్లాంటి వాళ్ళు పంపిస్తున్నారు. ఎందుకు పంపిస్తున్నారు? వాళ్ళు అక్కడ వెళ్ళి జస్ట్ ఫర్ సంథింగ్.
ఫోన్.
అంటే ఇది ఒక నెగటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందండి. దీని గురించి స్టేక్ హోల్డర్స్ అంటారు, అంటే all responsible sections of the society కలిసికట్టుగా ఏదో ఒక మార్పు తేవాలని కృషి చేస్తే మాత్రం చేంజ్ వస్తుంది. లేదంటే ఇది ఉన్న గ్యాప్, ఆల్రెడీ గ్యాప్ ఉంది ప్రైవేట్కి గవర్నమెంట్కి, ఆ గ్యాప్ పెరుగుతుంది. కానీ మనము జస్ట్ ఇలా బ్రిడ్జ్ చేసేసేయాలి, దానికి కంప్లీట్ పాజిటివ్ యాక్సెప్టెన్స్ తేవాలి అంటే కష్టం. బట్ గ్రాడ్యువల్గా అయినా తేవచ్చు. వెన్ అందరూ ఆలోచిస్తారు, ఓకే ఫైన్, ఈ గవర్నమెంట్ స్కూల్స్ని ఎట్లా ప్రమోట్ చేయాలి, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నా ఏ ఉన్నా సరే, these government అన్నప్పటికే ఒక నెగటివిటీ, దాన్ని ఎట్లయినా మనము Education అట్లీస్ట్ బయటపడాలన్నట్లు we have to go for thinking about it.
Okay Sandhya గారు, అలానే గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి ఒక స్టూడెంట్ లేదా ప్రైవేట్ స్కూల్లో చదివినటువంటి ఒక స్టూడెంట్ని మనం తీసుకున్నట్లయితే ఒక జాబ్ పర్పస్గా వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూ ఫేస్ చేసేటప్పుడు కాస్త గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కాస్త ఒక రకమైన ఆత్మన్యూనత భావంలో ఉండి సరిగా ఆన్సర్ చేయలేకపోతూ ఉన్నారు. అలానే జాబ్ ఆపర్చునిటీస్ విషయంలో వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మీరు ఎప్పుడైనా గమనించారా? మీ దృష్టికి వచ్చాయా యాజ్ ఏ కౌన్సిలర్గా?
ఎస్, చాలా అండి. And that is the fact also. అంటే ఇది యాక్చువల్గా జరుగుతున్నది. మనం ఇప్పుడు డిస్కస్ చేసినట్లు అక్కడ ఉన్న ఫెసిలిటీస్ చాలా తక్కువ. వెదర్ టెక్నాలజీ పరంగా అనుకోండి, వాళ్ళకు ఉన్న రిసోర్సెస్ తక్కువ ఉన్నప్పటికీ వాళ్ళు అంత నేర్చుకోలేకపోతున్నారు. అట్లాంటి సిట్యువేషన్లో ఇంటర్వ్యూలో వెళ్ళి మరి మళ్ళీ అంతగా గొప్పగా చెప్పుకోవాలనుకుంటే పిల్లలకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువ ఉంటున్నాయి న్యాచురల్గా.
అవును.
So what I feel is naturally ఆ గవర్నమెంట్ అనే పదం మనము బయట ఎప్పుడు పెట్టమండి, ఎప్పటిదాకైతే మనకు కంప్లీట్ సక్సెస్ రాదు. అండ్ ఆపర్చునిటీస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. చూడండి, మనము ఏది కూడా గట్టిగా చెప్పాలంటే మనకు దాని మీద గర్వం ఉండాలి. సో మీరు వాళ్ళను ఏ స్థాయికి తేవాలంటే, నేను గవర్నమెంట్లో చదివినా కూడా ఇక్కడ దాకా రాగలను, ఓకే, నాలో ఉన్న స్కిల్స్ అంటే నా పరిస్థితుల్ని బట్టి నేను ఇక్కడ దాకా వచ్చాను, నాకు దాంతో చాలా సంతృప్తి ఉంది.
I'm capable.
So what I feel is government teachers కూడా ఇప్పుడు జనరల్గా ఏం లేకున్నా సరే మీరు పిల్లల అంటే హార్ట్స్లో మైండ్స్లో ఒక కాన్ఫిడెన్స్ తేండి. వేరైతే వాళ్ళు ఏమున్నా సరే ఓకే ఫైన్, మేము ఏదైతే సాధించగలమో మా పరిస్థితుల్ని బట్టి we are very happy and confident, and life ఇక్కడే ఎండ్ కాదు, చాలా ఉంటుంది. అలాంటి ఉత్సాహన మనము పిల్లల్లో తేవగలగాలి. అలాంటిది మనము we should be able to inculcate అంటారు. అంటే అలాంటి ఆలోచన మైండ్ సెట్ అట్లా క్రియేట్ చేస్తే మాత్రం స్టూడెంట్ ఇంకా ప్రౌడ్ ఫీల్ అవుతారు చెప్పాలనుకుంటే. చూడండి, Education సిస్టమ్ టీచింగ్ ఇట్లాంటి ఒక మౌల్డ్ లాంటిది. మా దగ్గర అంత రిసోర్సెస్ తక్కువ ఉన్నా కూడా మేము ఈ స్థాయికి రాగలగలము. సో ఆ మైండ్ సెట్ టీచర్సే క్రియేట్ చేయాలి.
సో సంధ్య గారు, ఇక్కడ ఇంకొక పాయింట్, జనరల్గా చూసినట్లయితే అంటే పాస్ పర్సంటేజెస్ మనం చూసినట్లయితే బాయ్స్ కన్నా కూడా గర్ల్స్ పాస్ పర్సంటేజ్లో కాస్త ఎక్కువే ఉంటారు, వాళ్ళ రేషియో ఎక్కువ ఉంటుంది. కానీ జాబ్స్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం అబ్బాయిల వాళ్ళకి వచ్చేటువంటి ఆపర్చునిటీస్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, ఆడవాళ్ళకు ఉండేటువంటి ఆపర్చునిటీస్ శాతం తక్కువగా ఉంటుంది. ఈ వేరియేషన్ మనం ఎలా చూడాలంటారు?
ఇప్పుడు చూడండి, మీరు అమ్మాయిలు ఎక్కువ కష్టపడతారు ఇండైరెక్ట్లీ మీరే చెప్తున్నారు, నేను దానికి యాక్సెప్ట్ చేస్తాను.
ఎస్.
And at the same time ఎందుకు కూడా రీజన్ ఉందండి. అంటే ఫ్రమ్ the beginning మనము అమ్మాయిలు గర్ల్ చైల్డ్ మీద ఎంతైతే పట్టింపులు అంటారు, డూస్ అండ్ డోంట్స్ రెస్ట్రిక్షన్స్ ఇస్తాము కదా, ఆ రెస్ట్రిక్షన్స్తో అమ్మాయికి ఉన్న ఒకటే ఆప్షన్ ఓపెన్ ఏంటంటే కృషి చేయాలి. ఎక్కడ కృషి చేస్తుంది? ఆప్షన్ ఓపెన్ ఏంటి? Education. సో ఆ విధంగా చూస్తే అమ్మాయిలు from the beginning hard working నేచర్తో ఉంటారు మనం అనుకుంటున్నాము. బట్ ఇది కూడా చూడండి మీరు, వాళ్ళకి డిస్ట్రాక్షన్స్ చాలా తక్కువ. ఎందుకు డిస్ట్రాక్షన్స్ తక్కువ? Because of the parental close guidance. సత్యం ఏంటంటే ఇప్పుడు మన సొసైటీలో ఇప్పుడు కూడా అమ్మాయిలను కొంచెం మనము తక్కువ ఫ్రీడమ్ ఇస్తాము, ఫ్రీడమ్ తక్కువ ఇస్తాము.
తక్కువగానే.
ఆ ఫ్రీడమ్ తక్కువ ఇవ్వడంతో in a way I feel ఆ పాజిటివ్గా కన్వర్ట్ అవుతుంది. అమ్మాయిలు చాలా స్టూడియస్గా వర్క్ చేస్తున్నారు. అయినా ఓకే సరే, మీరు కొంచెం ఫ్రీడమ్ ఇచ్చినా కూడా వాళ్ళకు మీరు మానిటర్ చేస్తారు, అంటే క్లోజ్గా అబ్జర్వ్ చేస్తారు, వాళ్ళ మూవ్మెంట్స్ ఏంటి, ఎక్కడ వెళ్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ ఏంటి.
అవును
కానీ చిన్నప్పటి నుంచి బాయ్స్కి కొంచెం ఫ్రీడమ్ ఎక్కువ ఉండడంతో ఆ ఫ్రీడమ్ ఎక్కువ ఉండేటప్పటికి వాళ్ళలో డిస్ట్రాక్షన్స్ వచ్చేస్తున్నాయి.
అవును.
Because of the distraction pass percentage అంటే మోర్ ఆర్ లెస్ కొంచెం తక్కువ ఉంటుంది. ఇప్పుడు మీరు జాబ్ సెకండ్ సైడ్ is జాబ్స్కి వచ్చేటప్పటికి చాలామంది అమ్మాయిలు తక్కువగా వర్కింగ్ లైఫ్లో వెళ్తున్నారు. That is again because మనం చూస్తున్నాము ముందటి నుంచే ఆ కంట్రోల్ అంటూ ఉంది. But because of that control అమ్మాయికి చదివేటప్పుడు పాజిటివ్గా వస్తుంది. బట్ అదే తను పెద్దగయ్యాక ఆ కంట్రోల్ ఉన్నప్పటికీ ఆపర్చునిటీస్ కొంచెం తగ్గుతున్నాయి. అంటే సొసైటీలో వేరే రకంగా చూస్తారు once the girl child grows up. Education సెక్టర్లో మంచిగా చేసినప్పటికీ Education వేరే రంగాల్లో అంత ఎక్కువగా వాళ్ళకు సక్సెస్ రావట్లేదంటే ఓన్లీ థింగ్ is ప్రతి స్టేజ్లో వాళ్ళకు రెస్పాన్సిబిలిటీస్ అనుకోండి, అడ్డంకులు అనుకోండి, మీరేమనుకున్నా సరే పట్టింపులు అనుకోండి, అవి ఉన్నాయి. దాని నుంచి బయటపడాలంటే బయటపడడం మళ్ళీ కరెక్ట్ వర్డో కాదో కానీ అది ఓవర్కమ్ కావాలి, దానికి మనము మేనేజ్ చేసుకుని రావాలి. It's a task for the girl child.
Even Sandhya గారు, అంటే చాలామంది స్టూడెంట్స్ కూడా ఈ మధ్య హయ్యర్ స్టడీస్ కోసం అబ్రాడ్నే ఎక్కువ చూస్ చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ఇక్కడ చదువుకున్నటువంటి స్టూడెంట్స్కి ఉద్యోగ అవకాశాలు ఉండవా? అక్కడి నుంచి తెచ్చుకున్నటువంటి స్టూడెంట్స్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుందా? అండ్ కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే అక్కడికి వెళితే ఇక అక్కడే ఉండిపోతున్నారు.
సో ఇది ఎలా చూడాలంటారు?
అబ్రాడ్ స్టడీస్కి అంటే ఫారెన్ ఎడ్యుకేషన్కి మన సమాజంలో మళ్ళీ కొంచెం ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అంటే ఫారెన్ రిటర్న్, ఆ వర్డ్ చూడండి, ఫారెన్ రిటర్న్ అంటే ఒకలాంటి అట్రాక్షన్ ఉంది దానికి. So that is one reason. And another reason is కోర్సునికి మనకు అక్కడే ఉన్నాయి అంటే ఎక్సెప్ట్ ఫర్ కొన్ని స్పెసిఫిక్ స్పెషలైజేషన్స్ ఉండొచ్చు, దాని గురించి మీరు బయట వెళ్ళాలి, అది ఆన్ జాబ్ ట్రైనింగ్ లా కూడా వెళ్ళొచ్చు. బట్ స్పెషల్గా మనము అమ్మాయిలు అబ్బాయిలు బయట వెళ్ళి ఇంజనీరింగ్, స్పెషల్గా ఇప్పుడు బీటెక్ చేసుకున్న ప్రతి అబ్బాయి అమ్మాయి చూడండి మీరు, ఒకలాంటిది బిజినెస్ అయిపోయింది. గేట్ కోచింగ్, ఆ కోచింగ్, ఈ కోచింగ్. అండ్ అక్కడ వెళ్తే per student minimum I think మన ఇండియన్ ఎకానమీ ఒక దాదాపు ఒక 51 crore, 50 lakhs or 1 crore more or less అక్కడ మనం స్పెండ్ చేస్తున్నాము. సో I feel ఒక లాంటిది ఇది క్రేజ్ పేరెంట్స్లో ఉంది. At the same time hope కూడా ఉంది. క్రేజ్, హోప్. క్రేజ్ ఎందుకంటే ఓకే నేను కూడా పంపించాలి, మా దగ్గర ఇప్పుడు ఫ్యామిలీలో ఇద్దరు ఉన్నారు, ఆర్ మేబీ మా రిలేటివ్స్లో ఉన్నారు, వాళ్ళ అమ్మాయి బయట సెటిల్ అయింది అంటే పేరెంట్స్ చెప్పుకునేటప్పుడు కూడా దానికి ఒకటి ఏదో పెద్ద వెళ్ళడమే సక్సెస్ అన్నట్లు మాట్లాడుకుంటారు. So that is one reason. Second thing ఏంటంటే ఇప్పుడు లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నారు, మళ్ళీ వాళ్ళేమనుకుంటారు, మనకు లైఫ్లో వచ్చినట్లాంటి ఒక ఛాన్స్ ఏంటి, ఆ ఛాన్స్ అబ్బాయిని అమ్మాయిని బయట దేశం పంపించి వాళ్ళు కొంచెం అంటే ఇప్పుడు మన ఇండియన్ రూపీకి స్పెషల్లీ డాలర్ అయినా పౌండ్ అయినా అక్కడ కొంచెం వాల్యూ ఎక్కువ ఉంటుంది.
ఎస్, అవును.
సో అది ఒక రీజన్ అండి. ట్రంప్ వచ్చాక డిస్కరేజ్ అయ్యారు కొంతమంది ఇండియన్స్, మళ్ళీ స్పెషల్గా ఈ రేషియల్ డిస్క్రిమినేషన్ అవన్నీ ఉంటున్నాయి కాబట్టి డిస్కరేజ్ అవుతున్నారు.
అవును. అవును.
But if you want to ask, అంటే ఇప్పుడు మీరు నాకు ఒక టీచర్ లాగా నా ఒపీనియన్ దాని మీద అడిగితే మాత్రం నేనేమంటాను, బయట వెళ్ళి మీకు ఏదైనా కోర్స్ చేసుకోవాలి, okay fine, but the same time మీరు నిజంగా ఫ్యామిలీని అప్లిఫ్ట్ చేయాలనుకొని బయట స్ట్రగుల్ చేస్తున్నారు this that, but దానికి మీరు చూడండి ఎంత ఒత్తిడి ఉంటుంది. కొన్ని సమయాల్లో నేనే యాజ్ అ టీచర్, యాజ్ అ ప్రొఫెసర్ నాకు స్టూడెంట్స్ ఇంటరాక్ట్ అయినప్పుడు ఏం చెప్పారంటే, మేము ఇన్ని హోప్స్తో బయట వెళ్తాము, బట్ ఆ హోప్స్ని ఫుల్ఫిల్ చేసినట్లు అంటే మా ఎక్స్పెక్టేషన్స్కి తగ్గినట్లుగా జాబ్ ఆపర్చునిటీస్ అన్నట్లు ఉండవు. కానీ అక్కడ ఎర్న్ చేసేది వాళ్ళకు మీన్స్ అంటే ఎట్లున్నాయంటే ఎక్కడైనా సరే అవర్లీ బేసిస్లో పనిచేయండి, డాలర్స్ వస్తాయి. ఆ డాలర్స్ని మీరు ఎంతవరకు సేవ్ చేయగలుగుతారో దాన్ని మరి రిటర్న్ ఎట్లైనా ఫ్యామిలీకి పంపిస్తారో, so that is the way. But otherwise ప్రతి వెళ్ళిన అబ్బాయి అమ్మాయి ఏదైతే జనరల్ మిడిల్ క్లాస్ కాన్సెప్షన్ ఉంది కదా, బయట వెళ్ళి చదువుకొని సంపాదించి హాయిగా ఉంటున్నారు, that is very wrong. వాళ్ళు ఎంత స్ట్రగుల్ అవుతున్నారు, మన కంట్రీలో ఒకవేళ ఉండి అదే కృషి చేస్తే వాళ్ళకు జాబ్ సక్సెస్ ఎక్కువ రావచ్చు. కానీ బయట వెళ్ళి ఏదో వచ్చేసింది అన్నట్లు ఒక ఫీలింగ్ మనం ఇక్కడ పెట్టుకుంటున్నాము, కానీ సక్సెస్ యాక్చువల్గా రియాలిటీ మాత్రం వేరే అండి. పేరెంట్స్కి వాళ్ళు చెప్పుకోరు ఒకసారి, ఎందుకంటే ఆల్రెడీ ప్రెషర్ ఉంటుంది.
ఒక మెసేజ్ ఏంటంటే పేరెంట్స్కి కూడా, అంటే మీరు అన్నీ తాకట్టు పెట్టుకున్నట్లు, అంటే ఒక్కటే దాని గురించి మీరు అలా చేసేసి అమ్మాయిని అబ్బాయిని బయట పంపించి లక్షలు లక్షలు పెట్టి అంత కష్టపడడం అవసరం లేదు.
ఓకే.
చిన్నపాటి అంటే ఏదైనా చిన్న ఉద్యోగం చేసుకున్నా, చిన్న బిజినెస్ పెట్టుకున్నా ఫ్యామిలీని చూసుకొని హాయిగా కూడా ఉంటారు. అండ్ మైండ్ సెట్ని బట్టి కూడా ఉంటుంది. వాళ్ళు ఒకవేళ ఎంతూసియాస్టిక్గా ఉండి ఏ చిన్న ఉద్యోగంలో అయినా సరే కాన్సన్ట్రేట్ చేసుకొని గ్రాడ్యువల్గా ఎదగగలరు.
చాలా చక్కగా వివరించారండి. Thank you so much మీకు. సో ఇది ఇవాల్టి jayaho success mantra. మరో చక్కని అంశంతో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching hmtv.